Yemen దేశస్థుడి హత్య కేసులో ఉరిశిక్ష ఖరారైనటువంటి భారతీయ నర్సు నిమిషా ప్రియకు ఊరట లభించలేదు. లాస్ట్ మినిట్లో కూడా ఇన్ని రోజులు తన వద్ద పెండింగ్లో ఉన్నటువంటి ఆమె క్షమాభిక్ష పిటిషన్కు ఆ దేశ అధ్యక్షుడు ఆమోదం తెలపలేదు. దాంతో వచ్చే వారం అంటే జూలై పదహారున నిమిష ఉరికి ఏర్పాట్లు చేస్తున్నారు జైలు అధికారులు. కాగా నిమిష క్షమాభిక్ష తిరస్కరణ తదనంతరం పరిణామాలపై తాము నిశితముగా గమనిస్తున్నామని భారత విదేశీ వ్యవహారాల శాఖ తెలిపింది. నర్సు కుటుంబ సభ్యులతో టచ్లో ఉన్నామని, వాళ్లకు అవసరమైన సహాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని వెల్లడించింది. నిమిష ప్రస్తుతం రాజధాని సనాలోని ఓ జైల్లో ఉన్నారు. నిమిష ప్రియది కేరళలోని పాలక్కాడ్. తల్లిదండ్రులకు అండగా నిలవాలని ఆమె రెండు వేల ఎనిమిదిలో యెమన్కు వెళ్లారు. అక్కడ పలు హాస్పిటల్స్లో నర్సుగా పనిచేసినటువంటి ఆమెకు రెండు వేల పద్నాలుగులో ఆ దేశస్థుడు తలాల్ అబ్దో మహదీతో పరిచయం ఏర్పడింది. ప్రియా భర్త, ఆమె కూతురు రెండు వేల పద్నాలుగులో భారత్కు తిరిగి వచ్చారు. కానీ ఉద్యోగం కారణంగా ప్రియా వెనక్కి రాలేకపోయింది. అయితే ఉద్యోగం కోసం మహదీతో కలిసి రెండు వేల పదిహేనులో క్లినిక్ను ప్రారంభించింది. కానీ ఇద్దరి మధ్య కొన్నాళ్లకు గొడవ మొదలైంది. దాంతో ఆమె అతడిపై కేసు పెట్టింది. జైలు నుంచి విడుదలైన తరువాత మహదీ ఆమెను భయపెట్టాడు. నిమిష పాస్పోర్టును కూడా లాగేసుకున్నాడు. దీంతో ఇద్దరి మధ్య రెండు వేల పదిహేడు జూలై ఇరవై ఐదున గొడవ సమయంలో దానిని తీసుకునేందుకు, ఆ పాస్పోర్ట్ని తీసుకునేందుకు అతనికి మత్తు ఇంజెక్షన్ ఇవ్వగా అధిక మోతాదు కారణంగా మెహదీ మరణించాడు అని చెప్పి ప్రియపై హత్య కేసు నమోదైంది. తన కుమార్తె విడుదల కోసం మహదీ కుటుంబంతో మాట్లాడి వాళ్ళ కుటుంబానికి డబ్బులు చెల్లించేందుకు ప్రియా తల్లి సిద్ధంగా ఉన్నారని చెప్పింది. కానీ యెమన్ సుప్రీంకోర్టు మాత్రం ఆ అభ్యర్థనను తిరస్కరించింది. ప్రియా భర్త టామీ థామస్ మాట్లాడుతూ ఉరిశిక్ష అమలు చేయడం గురించి తమకింకా ఎలాంటి అధికారిక సమాచారం అందలేదని చెప్పారు. ప్రియను కాపాడుకునే ప్రయత్నాలు చేయడం కోసం గతేడాది ఏప్రిల్కు యెమెన్లోని సనాకు ఆమె తల్లి ప్రేమకుమారి వెళ్లారని, అప్పటి నుంచి అక్కడే ఉంటున్నారని థామస్ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం సనాలో హౌతీ తిరుగుబాటుదారుల ప్రభుత్వం ఉండటంతో భారత, కేరళ ప్రభుత్వాల యత్నాలు ఫలించడం లేదు అని తెలుస్తోంది.